Welcome to Vision five T V. Prabhas Kalki two eight nine eight A D నుంచి ఫస్ట్ సింగిల్ భైరవ అంతం వచ్చింది. ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు రావాల్సిన ఈ పాటను పోస్ట్ పోన్ చేశారు. ఆడియో మాత్రం వదిలే లిరికల్ వీడియోని సోమవారం ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తామని తెలిపారు. కానీ మళ్ళీ ఆలస్యం చేశారు. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. అంతేకాకుండా అమితాబ్ కూడా ఈ ఆలస్యం మీద స్పందించాడు. నేను ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాను అని ట్వీట్ చేశారు. దానికి నాగ్ అశ్విన్ రిప్లై ఇచ్చాడు. చివరకు రెండు గంటలకు ఈ భైరవ అంతం వీడియోను వదిలారు. భైరవ అంతం ఇప్పుడు అందరిలోనూ జోష్ నింపేసింది. Kalki మూవీలో భైరవ పాత్ర ఎలా ఉంటుందో ఈ లిరిక్స్ చూస్తే అర్థమవుతుంది. కాంప్లెక్స్ లోకి వెళ్లడం, యూనిట్లు సంపాదించడమే తన ధ్యేయం లక్ష్యంగా స్వార్థపూరితంగా భైరవ పాత్ర ఉండేలా కనిపిస్తుంది. Kalki మూవీలో ప్రభాస్ క్యారెక్టర్ ను తెలిపేలానే ఈ భైరవ అంతం ఉంది. ఇక ఈ వీడియోలో సాంగ్ లో పంజాబీ గెటప్స్ లో ప్రభాస్ కనిపించి తీరును ఫ్యాన్స్ ఫిదా అవ్వాల్సిందే. ఒక నేనే అందరిని Kalki భైరవ అంతం, సంతోష్ నారాయణ ఇచ్చిన మ్యూజిక్, రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్, దిజిల్త్ పాడిన పాట అదిరిపోయింది. ఇక ఈ ప్రభాస్ స్పెషల్ లుక్ చూస్తే ఈ వీడియోకి హైలైట్ గా నిలిచింది. ప్రభాస్ శాంతం హిందీ, తమిళ భాషల్లోనూ అందుబాటులోకి ఉంది. ఈ ఫస్ట్ సింగిల్ తో కాస్త అంచనాలు పెరిగేలా ఉన్నాయి. ఇక సెకండ్ సింగిల్ కి అయితే కాస్త రొమాంటిక్ గానే ఉండేలా కనిపిస్తుంది. దిశా పటాని ప్రభాస్ మధ్య ఓ సాంగ్ ఉండబోతుందని తెలుస్తుంది. ఇటలీలో అదిరిపోయే లొకేషన్ లో ఈ పాటను షూట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇలా అప్డేట్లు ఆలస్యం అవుతుండడంతో ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. భైరవ అంతం ఆలస్యంపై అమితాబ్ బచ్చన్ సైతం స్పందించాడు. అమితాబ్ నాగ్ అశ్విన్ రిప్లై ఇచ్చాడు. అప్పుడప్పుడు ఇలా జరుగుతాయి, అలా అని మీరు మమ్మల్ని క్షమించకూడదు, కానీ మా టీం అంతా కూడా నాన్ స్టాప్ గా పనిచేస్తూనే ఉన్నాం అని వివరణ ఇచ్చుకున్నాడు. ఆ వివరణ తర్వాత వెంటనే పాట కూడా బయటకు వచ్చేసింది. ఇక ఫ్యాన్స్ అంతా కూడా ఈ పాటను ప్రస్తుతం ఎంజాయ్ చేస్తున్నారు.